శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదమూడవ అధ్యాయము మతాల లక్షణం నూట ఐదవ కందార్థము. తనవార్ని విడిచి యడవులు అనయము తిరుగుచును ఆకులలుములు తినియున్ ఘనమైన తపస్సు చేసిన మనుజులకును మాయబోదు మంచిది కాదు. ఈ మార్గము నెంచగారాదు. అంచితాముగా గురుని ఆశ్రయించకానెప్పుడు పంచాగ్నిలోయున్న పరిపూర్ణం గనలేరు మంచిది కాదు. ఈ మార్గము నెంచగరాదు. తన వారిని విడిచి యడవులు అనయము తిరుగుచును ఆకులలుములు తినియున్. అంటే ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే సంసార బాధను తట్టుకోలేక సన్యాసమే సరైన మార్గమని భార్య పిల్లల్ని వదిలిపెట్టి సన్యాసం పుచ్చుకుంటుంటారు. ఈ సన్యాసం పుచ్చుకున్న వాళ్ళ యొక్క అవస్థలు ఈ యొక్క కందార్థంలో మనకి గురువు గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా సన్యాసం పుచ్చుకోవాలని ఎక్కువ వైరాగ్యం ఎప్పుడు కలుగుతుందంటే భార్య బిడ్డలు, బంధువులు, మిత్రులు వీళ్ళందరితో కలిసి ఈ సంసారం యొక్క భారాన్ని మోయలేక, అప్పుల బాధలు తట్టుకోలేక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఈ సన్యాసం పుచ్చుకుంటే ఈ బాధలన్నీ ఉండవని, ఈ సన్యాస మార్గమే ఉత్తమమైనదని సన్యాస మార్గాన్ని ఎంచుకుంటారు. దీనిని చూసే వాళ్ళకి కానీ దాన్ని మొదట ఆచరించే వాళ్ళకి కానీ ఇదే ఉత్తమమైన మార్గం అని అనిపిస్తుంది. ఎందుకంటే భార్య బిడ్డలు, మిత్రులు, ఈ గ్రామంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తప్పించుకునేసి అడవుల్లోకి వెళ్ళి ప్రశాంతంగా కాలం గడపచ్చని అనుకుంటారు. ఆ అడవిలో ప్రశాంతంగా ఒంటరిగా ఆ యొక్క పరమాత్మ ధ్యానం చేసుకోవచ్చని అనుకుంటారు. కానీ వీళ్ళు ఎప్పుడైతే నిజంగా సన్యాసాన్ని పుచ్చుకుంటారో అప్పుడే వీళ్ళకి చెప్పలేని కష్టాలు ప్రారంభమైపోతాయి.
అది ఎట్లా అంటే సరైన ఆహారం లేక ఆ అడవిలో దొరికేటువంటి ఆకులు, అలుములు, కాయలు, పిందులు తిని కడుపు నింపుకొని ఆకలి తీర్చుకోవాలి. ఇంకొక పెద్ద సమస్య ఏమిటంటే ఈ కాలం అనేది ఎప్పుడు ఒకలాగా ఉండదు. ఒకసారి ఎండాకాలం వస్తుంది, ఇంకొకసారి వానకాలం వస్తుంది, ఇంకొకసారి చలికాలం వస్తుంది. ఈ మూడు కాలాలలో ఈ శరీరాన్ని కాపాడుకోలేక, సరైనటువంటి నిద్ర లేక, బక్క చిక్కిన పీనుగులాగా తయారైపోయి, జుట్టు పెరిగిపోయి, బట్టలు మాసిపోయి, ఎన్నో బాధలు పడి ఇక ఈ సన్యాసం వద్దనుకొని సన్యాసానికే సన్యాసం పుచ్చుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటే మొహం చెల్లకుండా ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ అడుక్కుంటూ బడిలోనో గుడిలోనో తలదాచుకుంటూ అనాథ శవంలాగా తయారైపోతారు. ఈ మార్గము ఎంచుకున్నందుకు వీళ్ళకి మాయా తొలగదు, మోక్షము కలగదు. దీనికన్నా ఇక కొన్ని గొప్ప మార్గాలను కూడా మనం గమనిస్తే, అంటే యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, వీటి ద్వారా గొప్ప స్థితి కలిగినటువంటి పురుషులు అంటే రావణాసురుడు, బలిచక్రవర్తి, భస్మాసురుడు, ఇట్లా ఇంకా కొంతమంది వారి యొక్క తపోబలం చేత, వారి యొక్క సంపద చేత, వారి యొక్క పదవులతోటి వారే పతనాన్ని కొని తెచ్చుకొని వాటి ద్వారానే నాశనమైపోయినట్లు మనకి కథల రూపంలో విన్నాం. కాబట్టి ఈ భూప్రపంచం మీద నేను శాశ్వతంగా ఉండి ఏదైనా సాధించగలుగుతాను, నేను ఏదైనా అనుభవించగలుగుతాను అనుకొని ఈ భూప్రపంచంలో ఉండేటువంటి ఈ మతాల్ని కాన నమ్మి గొర్రె దాటిలాగా అనవసరమైనటువంటి మార్గాలను ఎంచుకుంటే మనకి సరైన దారి దొరకదు. కాబట్టి ఏ మతంలో కంటే ఆ మతంలోకి వెళ్ళిపోకూడదు. మరి సరైన మార్గం ఏది అని మీకు సందేహం రావచ్చు. ఈ విధంగా సరైన మార్గం ఏది అని మనలో ఆలోచన వచ్చిన రోజే మనకి మంచి రోజులు వచ్చినట్టు. ఈ విధంగా సరైన మార్గం ఏది అని మొదట విచారించాలి. ఈ విధంగా సరైన మార్గం కోసం విచారించేటప్పుడు సరైన గురువును కూడా ఎంచుకోవాలి. ఎందుకంటే మనం బాగా విచారిస్తే దేవతలు సైతం కూడా గురువుని ఆశ్రయించి ఆ యొక్క శాశ్వతమైనటువంటి పరమాత్మని పొందినట్లు మనకి తెలియబడుతూ ఉంది.
కాబట్టి మనమందరం కూడా పిచ్చి పిచ్చి మార్గాలను ఎంచుకోకుండా నిజ గురువుని చేరి ఆ గురువు ద్వారా సత్యాసత్యముల్ని గుర్తెరిగి సర్వభ్రాంతి రహితులైపోయి ప్రతి ఒక్కరూ కూడా పరిపూర్ణ స్థితిని పొందాలని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.